ఒక హిస్టరీ రాయాలంటే, చరిత్ర గురించి రాయాలంటే అది తెలుసుకుంటేనే రాయగలరు. ఒక చదువు రీతిగా చదువు అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు ఆ బిడ్డ ఏదైనా తల్లిదండ్రులు ఆ బిడ్డ ఏదైనా ఉద్యోగం చేసి మమ్మల్ని పోషిస్తారు అనే ఆశ అనేది కామన్గా జరుగుతుంది. ఇందాక ట్రైన్లో వస్తుంటే ఒక పాప వచ్చింది, ఇంజనీరింగ్ చదివింది అనుకుంటా పాప, ఇక్కడెక్కడ పైన ఇక్కడెక్కడ నర్సాపూర్ అనుకుంటా. నా ముందు కూర్చుని ఆయన మాట్లాడుతున్నాడు, నువ్వు ఫలానా ప్రాంతం కదా, మీ ఊరు ఫలానా అని అడుగుతున్నాడు. నేను అన్నీ వింటూ ఉన్నాను. అలా కాదు, ఇలా చేస్తే బాగుండుగా ఉద్యోగం అని చెప్పి అంటూ ఉంది. ఆ అమ్మాయి క్రైస్తవురాల్లాగా ఉంది, అతను క్రైస్తవుడేం కాదు. కొన్ని మంచి విషయాలు అడుగుతున్నా, ఇలా చేస్తే బాగుండు కదా, శాలరీ వస్తుంది కదా అని చెబుతున్నాడు ఆయన. తండ్రి సమానులు ఆమెకి చెబుతున్నాడు ఆయన. అయితే అలా కాదు అంకుల్, ఇలా చేసాం ఇలా చేసాం ఇలా శాలరీ తగ్గి కొన్ని విషయాలు. అలాగే మన కుటుంబ పరం కూడా తల్లిదండ్రులు బిడ్డలపైన చాలా ఆశలు పెట్టుకుంటారు, ఏదో చేస్తారు అనే విషయం అది తప్పేమి కాదు, వాస్తవమే, నూటికి నూరు పేర్లు. తల్లిదండ్రులు బిడ్డను ఆశలు పెట్టుకుంటారు, వాస్తవమే. కానీ ఆశకు తగినట్లుగా వీళ్ళు జీవించాలంటే ఒకటి మొదటిగా దేవునిలో పెంచాలి ఫస్ట్. రెండు, దేవుని పెరిగిన తర్వాత ఈ వ్యక్తులు ఏమవుతుందంటే దేవుని భయం వస్తుంది. పెరిగేవాడికి దేవుని భయం వస్తుంది. దేవుని భయం వచ్చిన వ్యక్తి తల్లిదండ్రుల్ని తోలనాడలేరు ఎవరు కూడా, అనగా త్రోసివేయుట అలా ఎవరు చేయలేరు. ఈ మూడు విషయం రెండు జరిగిన తర్వాత మూడో విషయంలో వాళ్ళ దగ్గర తీసుకుంటారు తప్ప త్రోసివేయరు ఎవరు కూడా. ఇవి లేకుంటే త్రోసివేస్తారు, వాస్తవమే. ఇది డబ్బు ఉన్నా డబ్బు లేకున్నా కుటుంబాల పరిస్థితులు దేవుడు లేకపోతే అలాగే ఉంటాయి, ఇది వాస్తవం. చాలా కుటుంబాలను చూస్తుంటాం, మన కుటుంబం ఒక రీతిగా ఉంటే మరొక కుటుంబం ఒక రీతిగా ఉంటుంది. అభివృద్ధి ఉందా కుటుంబం అంటే నో, లేదనే చెప్పొచ్చు. అందుకని అభివృద్ధి ఎందుకని కారణం అంటే అసలు సంఘములో ఎందుకని అభివృద్ధి కలగడానికి కారణం ఏంటి? మొదటి విషయం చూద్దాము. లేవియ కాండము ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం మనం చదువుకుందాం. లేవియ కాండము ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం చదువుకుందాం. చదవండి ఒకసారి,
దినములు మీరు యెహోవాకు హోమము చేయవలెను.
జాగ్రత్తగా చదువుతున్నప్పుడు అందరూ జాగ్రత్తగా వినండి. చదువమ్మా.
ఏడు దినములు మీరు యెహోవాకు మీరు యెహోవాకు
ఏడు దినములు మీరు యెహోవాకు హోమము చేయవలెను.
హోమము చేయవలెను. ఎనిమిదవ దినమున పరిశుద్ధ సంఘముగా కూడి
ఎనిమిదవ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడి
యెహోవాకు హోమార్పణము చేయవలెను.
యెహోవాకు హోమ అర్పణ చేయవలెను.
అది మీకు వ్రత దినముగా ఉండును.
చూసారు, అది మీకు వ్రత దినముగా ఉండును.
అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు.
జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు అంతే.
ఈ మాటలు జాగ్రత్తగా వినండి దయచేసి. అమ్మ స్లోగా కొంచెం కొంచెం చదువుతూ అందించండి. రైట్, స్టార్ట్ చేయండి ఒకసారి.
ఏడు దినములు
ఒకటి, ఏడు దినములు. ఏడు అనేది బైబిల్ ప్రకారంగా సంపూర్ణ సంఖ్య. ఇది శ్రేష్టమైనది. సృష్టిలో ప్రభువు కూడా ఆరు దినాలు పనిచేసి ఏడవ దినమున విశ్రమించిన విషయాన్ని మనకి ధర్మశాస్త్రం రాయబడి ఉన్నది. అది కారణం రాసి ఉన్నది మనకి. ఆ నెక్స్ట్ చదువమ్మా.
మీరు యెహోవాకు
మీరు యెహోవాకు హోమము చేయవలెను.
హోమము చేయవలెను.
హోమము అనగా మీరు చూస్తుంటారు, హోమగుండము అంటారు. హైందవులు హోమగుండము అంటారు. చూసారా? గుండము అని ఎందుకన్నారో తెలిసిన? దాన్ని చుట్టుగా అలా కట్టించి, అంటే గుండలాగా ఉంటుంది. హోమగుండము, అగ్నిగుండము, షడ్రక అగ్నిగుండము అంటే గుండం అనగా ఏంటంటే లోతైందన్న ప్రదేశం అది. ఇది హోమగుండం ఎంత లోతు తీస్తారు? మహా తీస్తే ఒక అడుగు లోతు ఉంటుంది. ఇటుక రాయలతో మరలా కడుతున్నారు. ఇది హోమము అంటే ఈ హోమము చేసే ముందు ఇవన్నీ కూడా చేస్తారు. అంటే దాన్ని హోమగుండం అంటారు. కానీ దాని గురించి అడిగితే వాళ్ళకి ఎవ్వరికి తెలియదు తెలియదు. ఇది హోమగుండము అనేది, హోమం అనగా ఇది చేస్తుంటుండగా ఏదో చె చెప్తున్నారు, వారు చేస్తున్నారు, అలా వేస్తుంటారు, అలా చెబుతూ ఉంటారు వాళ్ళు, వీళ్ళు చేస్తుంటారు. దీని విషయం మనం ఆలోచన చేయాలి. ఇది ఎంతవరకు అనేది హోమము అనేది నువ్వు చేసే అర్పణ, ఆ యొక్క బలి దేవుని దగ్గర చేర్చబడాలి. అనగా ప్రార్థన లేదా నైవేద్యము దేవునికి అర్పణగా వెళ్ళాలి, అర్పణగా వెళ్ళాలి దేవుని దగ్గరికి. నువ్వు చేసే ప్రార్థన దేవుని దగ్గర అర్పణగా వెళుతున్నదా ప్రశ్న. వాళ్ళు హోమము చేశారు. అమ్మో హోమం చేస్తే మన వర్షాలు పడతాయండి అని మీరు విని ఉంటారు. వర్షాలు పడతాయి, లేకుంటే ఫలానా మంచి జరుగుతుంది, ఫలానా జరుగుతుంది అని ఇలా చెబుతుంటారు. అయితే పూర్వము పెద్దలు సంప్రదాయము, నీతి న్యాయమా న్యాయాలు ఆ రోజు భూమి మీద అలా ఉన్నాయి కనుకనే అలా జరిగింది. ఈ రోజున అలా జరుగుతుందంటే లేదు. నాకు తెలిసి నేను బొబ్బిలి విజయనగరం ప్రాంతం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఒక ఊరు ఉంటుంది. చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా అక్కడికి వస్తారు. ఆ కొండ మీదకి వచ్చి జాతర చేస్తారు సంక్రాంతి టైంలో. అక్కడ ఆ ప్రాంతము రాజాం నుంచి ఆ సుందరాడ నెమలం అంట, నెమలం అనే ప్రాంతం ఆ గ్రామంలో ఉంటుంది ఈ కొండ. దానిపైన చిన్న ఏమో ఎంత ఇంత మా ఇంత ఉంటుంది గుడి. దానికి పిడుగుపడింది. దాని మీద ఒకరోజు పిడుగుపడినప్పుడు బద్దలైపోయింది అది. అది అలా క్రాక్స్ వచ్చినాయి. భయం వేసి ఎవరు దాని దగ్గర వెళ్ళటలా. నేను వెళ్ళి చూశాను, ఏంటి ఏం జరిగిందండి అంటే, ఏం లేదండి పిడుగు పడింది. మరి అమ్మో పిడుగు పడితే వెళ్ళకూడదు, అది ఇది అపశకునం, అది దేవుని ఇది కదా అని చెప్పి వాళ్ళు అక్కడ చెప్పారని చెప్పి ఏమో నేను వెళ్ళా చూశాను. ఒంగోలు లోపలికి వెళ్ళి ఏం జరిగింది, ఏం లేదు అక్కడ. ఏమవుతుంది అదేంటండి అట్లా వెళ్ళి ధైర్యం వెళ్ళిపోతుంది, ఏముంటుంది దాంట్లో ఏముండదయ్యా.
తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి మరలా వాళ్ళు ఎవరు పిలిపించుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ రీమోడల్ చేసుకుని కట్టుకొని దాన్ని మరలా వాళ్ళు ఆ జాతర స్టార్ట్ చేశారు. అంటే ఏదో ఒక భయముతో చేసేది. అంటే ఒక భక్తి మనం చేస్తున్నామంటే మనం అభివృద్ధి చెందాలంటే నువ్వు చేసే పనికి నీ పని ఎలా ఉండాలి అంటే ఒక లాభప్రాప్తిగా ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన కూడా, నువ్వు చేసేటువంటి ప్రతి పని కూడా దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు నువ్వు అభివృద్ధిలోకి వెళ్తావు. అది వయసు విషయం కావచ్చు, జ్ఞాన విషయం కావచ్చు, లేకుంటే ఉద్యోగ విషయం కావచ్చు, వ్యాపార విషయం, ఎన్ని ఏదైనా కావచ్చు, అభివృద్ధిలోకి వెళ్తాం. అది కరెక్ట్గా లేనప్పుడు నువ్వెన్ని చేసినా శూన్యం అంతే. నువ్వెన్ని చేసినా శూన్యమే, ప్రయోజనము లేదు. అదే హోమము. హోమము చూసారా, హోమం. మొన్న రీసెంట్గా ఒక మ్యారేజ్ అయితే నాకు తెలిసిన వాళ్ళది హిందూ మ్యారేజ్ అయ్యింది. అయితే పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అతను అంటున్నాడు, పంతులు గారు చెబుతాడు, ఏమి కనబడదు అక్కడ నక్షత్రం. వాళ్ళ భార్య చెబుతుంది పెళ్ళైన కొత్తలోనే, అక్కడ ఏం కనబ కనబడిందని చెప్పు అని చెబుతున్నాడు భార్యతో. పెళ్ళైన మొదటి రోజే ఏం చెప్పించాడు భార్యతో భర్త? అబద్ధం చెప్పించాడు. నక్షత్రం ఆయన అంటాడు, నక్షత్రం కనబ చూడు చూడు అంటాడు, ఏమీ కనపడదు కానీ కనపడిందని చెప్పు అని చెప్పాడు. ముందుగానే చెప్పేస్తున్నాడు భార్యకి, ఎందుకంటే అతను ఎన్నో పెళ్ళి ఫ్రెండ్స్ స్నేహితులు వివాహాలకు వెళుతుంటారు కదా, ఆ విధంగా చెప్పేశాడు. అవును కనబడుతుంది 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 అన్న, ఏమీ కనపడలా కానీ కనబడుతుంది అని చెప్పాల్సిందే, ఇక అంతే. సరిగ్గా చూడు, కనబడలేదంటే దాదా మళ్ళీ చూడు మళ్ళీ చూడు అంటాడు. వాడు కనబడి అనే వరకు కూడా చూడు చూడు అంటాడు. అంటే గుడ్డివాళ్ళలాగా ఆ కనబడిందని కనబడిందని, ఆహా కనబడింది, ఆ రైట్, సరే రండి అంటాడు, కూర్చోబెడతాడు. మరలా మన భక్తి నిజ జీవితంలో మనం చేయాల్సిన ఒకటేంటంటే ఒకటి, దేవునిలో నమ్మకత్వం అనగా అభివృద్ధి ఆగిపోయిందంటే నువ్వు ఏదో లోపం జరిగింది నీలో అనే విషయం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఆగిపోయింది అభివృద్ధి, ఆశీర్వాదం ఎందుకు ఆగిపోయింది, ఆశీర్వాదము ఎందుకు వ్యాధులు పాలైపోతున్నావు, సమస్యలు, అప్పులు, మనశ్శాంతి కారణం ఏంటి? ఒకటే, పెట్టుబడి మీ దగ్గర లేదు. ఏం పెట్టుబడి? వ్యాపారం కాదు, ప్రార్థన పెట్టుబడి లేదు, అందుకు అభివృద్ధి ఆగిపోయింది. ప్రార్థన పెట్టుబడి ఉంటే ఆ దహన బలి దగ్గర నైవేద్యం అర్పిస్తే హోమము దగ్గర ఆ హోమం అంగీకారం అయితే ఆ నైవేద్యం దేవుని దగ్గర చేర్చబడుతుంది, అప్పుడు దానికి ప్రతిఫలం వస్తుంది. దేవుని మహిమ కలుగునుగాక. ఇది మనస్సు పెట్టి ప్రార్థించి ఇది కరెక్టా కాదా అనేది ప్రార్థన చేసేటప్పుడు అర్థమైపోతుంది మీకు ప్రతి ఒక్కరికి కూడా. అందుకని సంఘములో ఇలా ఒక్కొక్కటిగా కంటిన్యూ చేయడం దాన్ని అట్లా కొంచెం ముప్పై ఆరో వచనాన్ని, లేవీకాండంలో ముప్పై ఆరో వచనాన్ని,
ఎనిమిదవ
ముందు ఏడవ దినం అయిపోయింది. ఆ తర్వాత ఎనిమిదవ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడి యెహోవాకు ఏడు రోజులు అయిపోయిన ఎనిమిదవ రోజున దేవునికి హోమార్పణ చేయాలి. వివాహమైన తర్వాత వ్రతాలు ఉంటాయి. మనకు కూడా బైబిల్ వ్రతం అని ఉంది. యోవేలు ప్రవక్త చెప్తాడు వ్రతం. వివాహమైన వాళ్ళు కూడా అంతఃపురం వాళ్ళు బయటికి రావాలి, ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలంటే వ్రతం. ఉపవాసాన్ని వ్రత దినం అంటాం మన బైబిల్లో. వ్రతం చేయని వ్యక్తి దేవుని రాజ్యానికి ఎలా వెళ్ళగలుగుతారు? ఆలోచించేద్దాం. వ్రతం అనేది అవసరం. ఒక దీక్ష పూనా పూనినప్పుడు అది సాధించాలి. ఒక లోకములో ఒక వ్యక్తి వారు అనుకున్న సాధించడం కోసం ప్రభుత్వం మీద నిరాహార దీక్ష లేదా అమర నిరాహార దీక్ష అనేవి అవి వాళ్ళు చేస్తుంటారు. అంటే ప్రభుత్వం దిగివచ్చి అయ్యా మీ కోరికలు నెరవేరుస్తాము అని చెప్పాలి వాళ్ళు. కానీ నీతో అంత కఠినంగా దేవుడు చెప్పి చేపించుకునేవాడు కాదు. ఆయన ప్రేమామయుడు. హల్లెలూయా. నీ సున్నితమైన మనసులో కొంచెం చోటిస్తే చాలు దేవునికి, ఆయన అన్ని కార్యాలు చేస్తారు ప్రభువారు. ఆయన ప్రేమామయుడు. గద్దిస్తాడు తండ్రి, ప్రేమిస్తాడు, దగ్గరకు తీస్తాడు. నాకు తెలిసిన తర్వాత మా నాన్నగారు నన్ను కొట్టినటువంటిది దాఖలా తెలియదు నాకు నాకు తెలియదు. ఎందుకంటే మా అమ్మగారు కొట్టేవారు, దండించేవారు. కానీ మా నాన్నగారిని చూస్తే మా భయం, ఎందుకో తెలియదు. ఆయన వస్తున్నారనగా ఆడుకుంటున్నా బయట పరిగెత్తుకు ఇంట్లోకి వచ్చేసేవారు. అదొక భయము. అయితే తల్లి భయం అనేది ఎక్కువగా ఉంటుంది బిడ్డలకి, అంటే ఇంట్లో ఉండే తల్లి కనుక. మనకి తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే, చప్పట్లు దేంపరుచుకుందామా? చప్పట్లు దేంపరుచుకో. తల్లి తండ్రి ఆయనే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లిదండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లిదండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువ. అందరూ పాడదాం. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. ఆమేన్. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ విడిచిపెట్టవచ్చేమో, అయినను ఆయన విడిచిపెట్టేవాడు కాడు.
ఆయన విడిచిపెట్టేవాడు కాడు. చాలామంది త్రోసేస్తారు, త్రోసివేస్తారు, దూషిస్తారు, ద్వేషిస్తారు, అపహాస్యం చేస్తుంటారు. అయినా సరే ఆయన త్రోసివేసేవాడు కాదు. యాక్చువల్గా ఈరోజు ఇక్కడికి నేను రావాల్సిన సమయం కాదు. ఎందుకంటే మా చర్చి మునిగిపోయింది విజయవాడలో. విజయవాడలో మా చర్చి మునిగిపోయింది వరదలో. అంటే ఇలా చర్చి ఇలా ఉంటే ఇక్కడికి వచ్చేసింది వాటరు. వాటర్ ఇక్కడికి వచ్చేసింది అంటే అక్కడ ట్యూబ్లైట్ అంత ఎత్తు వచ్చేసింది, దాదాపుగా ఆరు అడుగుల పైన వచ్చేసింది. యాంపుల్ పోయింది, కాంగు, డోలకు, ఇంకా ఇవన్నీ కూడా దాదాపుగా పాడైపోయినాయి. టెంట్ కూడా తడిసిపోయింది, అవి పనికొచ్చేది తెలియదు. కొన్ని లైట్స్ పోయినాయి. స్పీకర్లు పిల్లలు ఆ రోజు హడావుడికి వస్తూ ఆ పైన స్టాండ్కి తగిలించారు రెండు స్పీకర్లు, అవి సేవ్ అయినాయి. ఆ కంగారులు నేను ఒక చోట ఉన్నాను, మా పిల్లలు ఒక చోట ఉన్నారు. ముందుగా పెందగా వెళ్ళిపోతారు, మా పిల్లలు వెళ్ళిపోతారు, యవనస్తులు వెళ్ళిపోతారు ముందుగానే వెళ్ళిపోయి కొంచెం పనులు చేస్తారు అక్కడికి వెళ్ళి. ఇక నేను ఈ బండి మీద వెళ్తున్నా, మా మిస్సెస్ వెళ్తున్నప్పుడు అక్కడ ఫ్లైఓవర్ ఉంది, ప్రవీణ్ తెలుసు, సిగ్నల్ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చేప్పటికి అటు నుంచి ఫ్లో బాగా స్పీడ్ వస్తూ ఉంది. పోలీసు వాళ్ళు ఆపేసి వెళ్ళొద్దని ఆపేసేసారు. ఎలా ఏం చేయాలి, పిల్లలు అటు ఉండిపోయాం ఇటు ఉండిపోయాం. అప్పుడు ఒకటి గుర్తుకొచ్చింది, సిద్ధపాటు అనేది గుర్తుకొచ్చింది. తల్లి జాడ పిల్లకి తెలియ, పిల్ల జాడ తల్లికి. మా పిల్లలు అటు ఉండిపోయారు, మేము ఇటు ఏం చేయాలో ఆలోచన అర్థం కాదు. వెంటనే బండి వేసుకొని షార్ట్ కట్ ఒక రూట్ ఉంది, మొదలనగర్ రైల్వే స్టేషన్ ఆ రూట్ ఒకటి ట్రాక్ దాటి వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. వెంటనే మా మిస్సెస్ని తీసుకెళ్ళిపోయి అక్కడ మందుల షాప్ తెచ్చుకోవాలి ఉంటే అక్కడ కూర్చోబెట్టేసామని నేను వెంటనే అటు వెళ్ళేటప్పటికి అప్పటికే నడుముతో వాటర్ వచ్చేసింది. ఫోన్ చేసి వెంటనే బాబు ఆటోలోకి త్వర త్వరగా పిల్లల్ని తీసుకొచ్చేటి అని చెబితే మా చర్చిలో ఆయన ఆటో ఉంది అతనికి, ఆయన ఆటోలో తీసుకొచ్చి పిల్లల్ని తీసుకొచ్చి దించారు. వాళ్ళు దిగి ఇటు వస్తున్నప్పుడు నడుములతో వచ్చేసిన వాటర్, వాళ్ళు దిగి ఇలా వచ్చారు. విత్ ఇన్ వన్ అవర్, ఒక గంటలోనే అంత హైటు వాటర్ వచ్చేసేసింది. అందరూ ప్రాణభయంతో డాబాలు ఎక్కేశారు. కొంతమంది కొట్టుకు వెళ్ళిపోయి చనిపోయారు. దొరకలేదు బాడీలు, చాలా బాడీలు దొరకలేదు, చాలామంది చనిపోయారు. నాకు తెలిసి మనం పేప చూసా, న్యూస్లో చూసా, నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ఇదే సెప్టెంబర్ నెల ముప్పయో తారీఖున సిక్స్టీ ఫోర్ అంటే అరవై నాలుగో సంవత్సరంలో వచ్చింది ఇలాంటి వరద విజయవాడకి. మరలా ఇప్పుడు వచ్చింది ఇదే సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు వచ్చింది వరద విజయవాడకి. అరవై నాలుగు ఇది ఇరవై నాలుగు, పంతొమ్మిది వందల అరవై నాలుగు అది, రెండు వేల ఇరవై నాలుగు ఇది. ఇదే నెల చాలామంది తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు అలా నీటిలో వదిలేసేసారు. అంతే, దహన కార్యక్రమాలకు లేక భయంకరమైన వాసన, భయంకరమైన వాసన. కొంతమంది పారేయడానికి ఇష్టం లేక ఆ బోట్లో తీసుకుంటూ వచ్చి తల్లిదండ్రుల్ని అలా దహన కార్యక్రమం తీసుకువెళ్ళారు.
కాలు పెట్టడానికి అవకాశం లేదు. నేను వెళ్తే నా నేను మునిగిపోయి నా మీద ఒక అడుగు ఉందా, ఇంత లోతు వచ్చేసింది. నేను వెళ్తే మా చర్చి దగ్గర దేవుని దయను బట్టి దేవుడు మా సంఘములో కానీ అక్కడున్న సేవకులు కానీ, అంటే మాకు తెలిసిన సేవకుల్లో దాదాపుగా ప్రాణ నష్టం ఎవరికి జరగదు దేవుని నామంలో. కాకపోతే ఇన్స్ట్రుమెంట్స్ అనేవి పోయినాయి. ఎవరు అన్ఎక్స్పెక్టెడ్, ఒక పాస్టర్ గారు ఎవరో తెలియదు మాకు, విజయవాడ అక్కడెక్కడో ఆయన వాళ్ళ బాబు ఎవరో వాటర్ అడిగా మూడు వందల బిల్డింగ్ కిందకు దిగాడు. వాటర్ తీసుకెళ్ళినప్పుడు ఫ్లో వచ్చి కొట్టేసేసింది, వెళ్ళిపోయి రెండు రోజుల తర్వాత కనపడ్డాడు, చనిపోయాడు ఆయన. ఇంట్లోంచి కిందకు దిగాడు, ఆ ఫ్లో తోసేసి చనిపోయాడు ఆయన. ఎప్పుడు మరణం సంభవించిందో మనకి తెలియదు, ఊహించ చూసారా? అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది వరద. నేను అనుకున్న మా పిల్లలు అట్టున్నారు, నేను ఈదుకుంటూ వెళ్ళిపోయాను. ఎంత వాటర్ వచ్చి ఈదుకుంటూ వెళ్ళిపోయాను, సమస్య లేదు, ఉంటే ఉంటాం పోతే పోయాం. ఇది అది ఎలాంటిది, అది ఇదేది వాటరు మంచి వా మంచి వాటర్ కాదు, అది మురికి వాటర్ అది. ఆఫ్టర్ ఆల్ నేనే శారీరకంగా పుట్టిన నా బిడ్డలను ప్రేమించి నేనే ఈదుకుండా పోతే పోయి నా ప్రాణం అనుకున్న నేను ముందుకెళ్దాం అనుకున్నా. మనల్ని పుట్టించిన యేసు మనం ఎంత ప్రేమ ఉంటుంది ఇంకా, అంతకంటే గొప్ప ప్రేమ, ఖరీదు కట్టలేని ప్రేమ మన యేసయ్య ప్రేమ. దేవునికి స్తోత్రం. నీవు చేసే హోమము ఆయనకి ఇష్టం అవ్వాలి, ఆయనకి ఇష్టం అవ్వాలి. ఇష్టమైతే దానికి సమాధానం వస్తుంది, సమాధానం వస్తుంది. ఫలానా చేస్తే నీకు మేలు జరుగుతుంది, రైట్. ఒకప్పుడు విన్నాము, నమ్మాము, ఓకే నమ్మాము, చాలా చూసాం. అయితే ఏంటి అనేది ప్రశ్న వేసుకోవాలి మనం, ప్రతి ఒక్కటి ప్రశ్న వేసుకోవాలి. అందుకే పరిశుద్ధాత్ముడు సెలవిస్తూ ఉన్నాడు, ఆయన లేఖనాలు ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ చదవమ్మా, ఎనిమిదవ దినమున చదువమ్మా, కంటిన్యూ చేయి. మీరు పరిశుద్ధ స్థలములుగా కూడి, ఇక్కడ మనము ఇక్కడ పరిశుద్ధులుగా కూడుకోవాలి. ఇక్కడ మనము నీతిగా నిజ యథార్థంగా జీవించాలి. అలా ఒక సమూహం అయిపోవాలి. ఏంటి సమూహం అంటే పరిశుద్ధుల గుంపు సమూహం. ఇది ఇది పాపుల సమూహం. సమూహాలు ఉంటాయి, రకరకాలు ఉంటుండే. అయితే మనం ఏ సమూహంలో ఉన్నాం? ఈ పరిశుద్ధుల సమూహంలో మనం ఉన్నామా లేదా అనేది ప్రశ్న వేసుకోవాలి. ఏ సమూహంలో మనం ఉంటున్నాం, ఎలాగుంటున్నాం, ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్న వేసుకోవాలి, ప్రశ్న వేసుకోవాలి. ఏ సమూహంలో మనం ఉంటున్నాం? నీకన్నీ ఉండొచ్చేమో, ఇవేవి అక్కడికి రావు, పరలోకాన్ని తీసుకెళ్ళవు. అంత నష్టపోయిన మా ఇల్లు సేఫ్లో ఉంటుంది. అంటే మా ఇల్లు మునిగిపోతే విజయవాడలో, విజయవాడ మొత్తం స్మాష్, విజయవాడ ఉండదు ఇంకా. మా ఇల్లు మునిగితే విజయవాడ మొత్తం మునిగిపోయినట్లు లెక్క, ఇంకా అంత హైట్లో ఉన్నాం మేము.
విజయవాడలో ఎత్తైన ప్రదేశం ఏముంది, అది మునిగితే విజయవాడ మొత్తం మునిగిపోయినట్లే అంతేగా. నేను సేఫ్గా ఉన్నాను, నా తోటి సేవకులు సేఫ్గా లేరు, చాలా ఇబ్బంది పడతానని చెప్పి దేవుడు నాకు ఇచ్చిన కొంత ధనాన్ని వెచ్చించి తీసుకెళ్ళి వాటర్ బాటిల్స్ ఒక వెయ్యి వాటర్ బాటిల్స్ పెద్దవి ఒక ఇరవై ఐదు కేజీలు పులిహార తీసుకెళ్తూ సార్తో చెప్పి సంతోషం, సార్ ఇలా చేద్దాం అనుకున్నానంటే ఓకే పాస్టర్ గారు ప్రొసీడ్ అన్నారు. సార్ నేను ఇలా చేయబోతున్నానంటే ఓకే మంచిదన్నారు. తీసుకెళ్ళాను. ట్రాక్టర్ మాట్లాడు ఇవేవి తీసుకెళ్ళాను వాటర్లోనే. ట్రాక్టర్ అయితే పైకున్న సైలెన్సర్ మునగదు కాబట్టి ట్రాక్టర్ మాట్లాడుకుని ఆ ట్రాక్టర్ మీద తీసుకెళ్ళి చాలామందికి, సార్ మాకు ఎవరు లేవండి, ఎంత లోతులో వెళ్ళి వాటర్ బాటిల్స్ అందించే తీసుకెళ్ళి, ఎంత లోతులో ఫ్లో తోసేస్తుంది. అయినా అయ్యా దండం, అందరూ దండం పెడుతున్నారు, వద్దొద్దమ్మా ఏదో దేవుడు మాకు ఇచ్చిన, మేము పాస్టర్గా చర్చి పాస్టర్ గారు నేను, ఇదిగో ఇదిగో ఈయన పాస్టర్ గారు ఇట్లాగా అని చెప్పి అలా కొంతమంది కలిసి వెళ్ళి అలాగ ప్రజలకి చేయూతనిచ్చాం. ఎంత లోతు ఎంత లోతు నీళ్ళలో వెళ్ళాం. వారు సంతోషించి చక్కగా ఆనందించారు. వాళ్ళకి ఎవరో మేము తెలియదు, కానీ సంఘస్థులు మీకు సంఘ కాపరి తెలుసు. అవునా కాదా? సంఘ కాపరి తెలుసు మీకు. వాళ్ళు ఏదో వరద బాధితులు కనుక ఆ రోజు మమ్మల్ని చూశారు, నెక్స్ట్ వారు మమ్మల్ని చూడరేక. మరలా సందర్భం వస్తే ఏదైనా కలిస్తే కలుస్తారు, లేకపోతే వాళ్ళు అన్నారు ఇంత లోపలికి ఎవరు రాలేదండి, ట్రాక్టర్ వేసుకొచ్చిన ఆ మెయిన్ రోడ్లో ఇచ్చి వెళ్ళిపోతున్నారు సార్ భోజనాలు, వాటర్స్, వాటర్ బాటిల్ మాకు ఎవరు రావట్లేదు. ట్రాక్టర్ మెయిన్ రోడ్లో ఆపి దిగి కేసులు మోసుకుంటూ లోపలికి తీసుకుని వెళ్ళి వాటర్ బాటిల్స్ వాళ్ళకి భోజనం ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. మనం తిన్నది మట్టిపాలే, ఇతరులకు పెట్టిందే తెలుసా మీకు ఈ సామెత? ఇప్పుడు విన్నారా? నేను వచ్చినప్పుడు చెప్పినట్టు గుర్తు నాకు. మనం తిన్నాము, మనం తిన్నది మనతో పాటు మట్టి పాలు, అంటే మనం చనిపోతే మట్టి పాలు అయిపోయి ఇతరులకు పెడితే అది మన పాలు. అంటే పలానా వాళ్ళు ఆ రోజు మాకు సహాయం చేశారు, తెలియకపోవచ్చేమో కానీ వాళ్ళకి మంచి జరగాలని కోరుకుని అందరూ కూడా హిందువులే, అందరూ హిందువులే అయ్యా, అందరూ ముస్లిమ్స్, అందరూ దండం పెడుతున్నారు. తిరిగింది మంచినీటిలో కాదు, వేస్ట్ వాటర్లో తిరిగింది. Waste water. ఒకప్పుడు ఆ వేస్ట్ వాటర్ ముక్కు మూసుకునే పరిస్థితి ఉండ నేను ఆ వాటర్లో వెళ్ళి ప్రజలకి సహాయం చేయడానికి దేవుడు కృప చూపించాడు. మామూలు ఇప్పుడు వెళతామా వాటిలో? వెళ్ళలేము. పరిస్థితులు అలాగ వచ్చినాయి. రేపు దినం నా పరిస్థితి అలాగైతే ఎదురు దేవుడు నాకు సహాయాన్ని అందిస్తారు. ఉదయకాలం ఎవరు అంటున్నారు పాస్టర్ గారు, అక్కడ మీది మీకు కూడా వాటర్ వచ్చేసి మా దగ్గర వాటర్ మా దగ్గర వాటర్ వచ్చిన అలా కిందకి వెళ్ళిపోతుంటే లోతట్టు ప్రాంతాలకి మా దగ్గర నిలవదు, వాటర్ నిలబట్టక అవకాశం లేదని చెప్పాను నేను.
కొండ మీద కట్టబడిన ఇల్లు వల్ల ఉంటుంది. ప్రవీణ్ వచ్చాడు మా ఇంటికి, అంటే సొంత ఇల్లు కాదేమో, సొంత ఇల్లు లేదు, అద్దిల్లే. సొంత ఇల్లు లేదు మాకు విజయవాడలో, అద్దిల్లు, అద్దె మందిరం. దేవుని కృప బట్టి ఒక ఏడు సంవత్సరాలు ఉద్యమం సొంతంగా మందిరం కొనుక్కో చెప్పాను, ఇంత వచ్చినట్టు చెప్పినట్టు గుర్తు నాకు. సొంత ఇల్లు అయితే ఇంకా లేదు మాకు, అద్దె ఇంట్లో ఉంటున్నాం మేము. దినమున ఏమైందటమ్మా? పరిశుద్ధులుగా సంఘముగా కూడుకోవాలి, సంఘముగా కూడుకోవాలి.
యెహోవాకు హోమార్పణము చేయవలెను.
ఎనిమిదవ రోజున హోమ అర్పణ చేయాలి దేవునికి. అంటే అర్పణ చేయాలి దేవునికి అంటే ఈ సంఘము హోమము చేయాలి దేవునికి. నీ క్షేమము కావాలంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే హోమం అనగా ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయి. ఏలి అనుకున్నాడు ఇంకెందుకు అయిపోయింది ఎలిజిబుల్. ఏలి అనుకున్నాడు ఇంకెందుకు అయిపోయింది ఎలిజిబుల్. యెజెబెలు అలాగ అంద కదా చంపే. చాలా అమూల్యమైనది, చాలా అమూల్యమైనది, చాలా అమూల్యమైనది, చాలా అమూల్యమైనది. చూసారా? ఆ ఆ రూట్లో కాకుండా ఇటు ఇటు చెప్తున్నాను, ఈ విషయంలో చెప్తాను, దేవుని విషయం చెప్తున్నాను నేను. ఆ అగ్నిగుణము షడ్డకు పడవేశారు, వాళ్ళకి ఏమైనా హాని జరిగిందంటే నో, ఏం జరగలేదు.